హలో అండి, చూసారా మటన్ లెగ్ పీస్ బిరియాని. దీనికి ఇంకేమైనా క్రేజీ టైటిల్స్ ఉంటే పెట్టండి. మన ల్యాండ్లో ఈరోజు Sunday special mutton leg piece biryani చేసిన రెసిపీ చూడడం అస్సలు మిస్ అవ్వకండి. krishnaveni nagineni YouTube ఛానల్లో ఫుల్ వీడియో పెట్టిన. అంటే ఇది మన ఇన్స్టా వాళ్ళ కోసం చెప్తున్నా, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పనవసరం లే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. చాలా రోజులైంది ఇట్లా ల్యాండ్లోకి వచ్చి వండుకొని తినక, మస్తు వచ్చింది టేస్ట్. ఇంకా మంచిగా ఆరామ్సే తినేద్దాం. మన చెట్లో పచ్చిమిర్చి కొరుక్కొని తినేస్తా అనుకుంటున్నారా? పైన టైటిల్లో పెట్టి మిమ్మల్ని మోసం చేస్తా.